వీటిలో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీపై హోంమంత్రి అనిత తీవ్ర విమర్శలు చేశారు. దళితులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ చూస్తోందంటూ దుయ్యబట్టారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేట అంబేద్కర్ విగ్రహానికి ఎవరు నిప్పు పెట్టారో త్వరలోనే తేలుస్తామన్నారు. అభివృద్ధిని అడ్డుకుంటూ కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ సుధాకర్ విషయంలో జగన్ ఎందుకు నోరెత్తడం లేదని ఆమె ప్రశ్నించారు. దేవళంపేటలో త్వరలో అంబేద్కర్ విగ్రహాన్ని పునర్నిర్మిస్తామన్నారు. ఈ పర్యటనలో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, గంగాధర్ నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ బిఎం థామస్, పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు మడకశిర ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రామాంజులను అడిగి తెలుసుకుందాం. రామాంజులు, ఏంటి అనిత ఆగ్రహానికి కారణం ఏంటి?
ఆలోచన కూడా రాల. ఒకటి ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఎవడు మాట్లాడుతున్నాడంటే ఒక నిజంగా ఒక కామన్ మ్యాన్ బయటకు వచ్చి మేము ప్రశ్నిస్తే కంపల్సరీ మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఒక నేరస్తుడు ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈరోజు మాతో మా గురించి అడుగుతారా అండి? ఈరోజు గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక నిబద్ధత ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల ఆరోగ్యం విషయంలోని కానీ ప్రజల రక్షణ విషయంలోనే కానీ ఎట్టి పరిస్థితి రాజీ లేని పోరాటం చేస్తున్నాం. ఆ విషయంలో ఎవరు ఇందులో ఉన్నా, ఏ పార్టీ వాళ్ళు ఇందులో ఉన్నా దీని మీద డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. ఆ మూలాలు ఎక్కడున్నా కూడా వాళ్ళు కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. డైరెక్ట్గా వాళ్ళని సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి పంపించడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేస్తున్నాం. ఎవరిని కూడా రక్షించాలన్న ఆలోచన కూడా రాలే. ఒకటి ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఎవడు మాట్లాడుతున్నాడంటే ఒక నిజంగా ఒక కామన్ మ్యాన్ బయటకు వచ్చి మేము ప్రశ్నిస్తే కంపల్సరీ మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఒక నేరస్తుడు ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈరోజు మాతో మా గురించి అడుగుతారు.